ఉత్తరాఖండ్ కఠినమైన ముందస్తు బెయిల్ నిబంధనలను రద్దు చేస్తుందా? ప్రో లీగల్ మైండ్స్కి స్వాగతం. మీకు ప్రతిరోజూ స్పష్టమైన మరియు తాజా న్యాయ సమాచారం అందించేది. ఉత్తరాఖండ్లో భారతదేశంలోనే కఠినమైన ముందస్తు బెయిల్ చట్టాలు ఉన్నాయి. కానీ BNSS పాతని రద్దు చేసింది. రాష్ట్ర చట్టం ఇంకా అమలులో ఉందా? ఆర్టికల్ రెండు వందల నలభై ఆరు ఉమ్మడి జాబితా కింద రాష్ట్రాలు ఇప్పటికీ వారి స్వంత బెయిల్ నియమాలను రూపొందించుకోవచ్చు, కానీ వివాదం జరిగినప్పుడు సాధారణంగా కేంద్ర చట్టం చెల్లుతుంది. ఉత్తరాఖండ్ చట్టం తీవ్రమైన నేరాలలో ముందస్తు బెయిల్ను పరిమితం చేస్తుంది, అయితే BNSS అటువంటి సాధారణ పరిమితులను విధించదు. రాష్ట్ర నిర్దిష్ట పరిమితులను BNSS అధిగమిస్తుందో లేదో కోర్టులు త్వరలో పరీక్షించవచ్చు. BNSS రాష్ట్ర చట్టాల మధ్య ఘర్షణ ముందస్తు బెయిల్ పరిమితులపై కొత్త దృష్టాంతాన్ని నెలకొల్పవచ్చు. సమాచారంతో ఉండండి, మీ హక్కులు దానిపై ఆధారపడి ఉండవచ్చు. మీ గోప్యతా హక్కులను తెలుసుకోండి. ఈ రోజే ప్రో లీగల్ మైండ్స్ని సంప్రదించండి.